హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా టేస్టీగా ఉండే gorumetilu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో మీకు చేసి చూపించబోతున్నాను. అలాగే కొలతలతోటి సహా చూపించబోతున్నాను. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే ఒక జల్లెడ తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల వరకు మైదా పిండిని వేసుకొని జల్లించుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని యూజ్ చేసుకోవచ్చు, కానీ మైదా పిండితో ఉన్నంత టేస్ట్ గోధుమ పిండితో రాదు. హెల్తీ వర్షన్లు చేసుకోవాలంటే గోధుమ పిండి అది హాఫ్ ఇది హాఫ్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇప్పుడు 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. సో ఈ రవ్వ వేయడం వల్ల gorumetilu అనేవి క్రిస్పీగా ఉంటాయి, మరి మెత్తగా కాకుండా. ఇందులోకి కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని కూడా రవ్వ, పిండి, ఉప్పు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిందాక బాగా కలుపుకోవాలి. ఉప్పు వేయమన్నాను కదా అని ఎక్కువ వేయకండి, చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఒక పావు కప్పు దాకా ఆయిల్ని బాగా వేడి చేసుకొని వేడి వేడి ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే gorumetilu అనేవి క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు మనం ఇది వేసింది వేడి నూనె కాబట్టి మనం చేయి పెట్టి కలిపితే కాలుతుంది కాబట్టి ఆ కొంచెం ఆయిల్ అనేది హీట్ తగ్గిందాక స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకున్న కొద్దిసేపటికి చేతితోటి ఈ విధంగా పిండితో బాగా పిసుకుతూ కలుపుతున్నారంటే ఆ ఆయిల్ అనేది పిండికి పర్ఫెక్ట్గా పడుతుంది. ఇలా పిండి పర్ఫెక్ట్గా ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలంటే పిండిని ఈ విధంగా ముద్దలాగా చేస్తే ఇలా అవ్వాలన్నమాట. ఇలా అయిందంటే మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయినట్లు. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో ఇలా ఉంది అంటే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనకి పిండికి సరిపడినంత వాటర్ అయితే వేసేసుకొని పిండిని బాగా ముద్దలాగా చేసుకోవాలి. మరి చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఈ పిండిని ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టారంటే చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్లా చేసుకున్నాక ఇలా సిలిండర్ షేప్లో, ఓవెల్ షేప్లో తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనకి గోరుమిటీలకి సంబంధించినటువంటి చెక్క అయితే మనకి బయట అవైలబుల్గా ఉంటుంది. సో ఇలా ఉంటుందన్నమాట. గవ్వల చెక్క ఏమో నిలువు గీతలతో ఉంటుంది, గోరుమిటీల చెక్క ఏమో ఇలా అడ్డ గీతలలాగా ఉంటుందన్నమాట. దీనికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక ఈ ఓవెల్ షేప్లో పెట్టినటువంటి పిండి ముద్దని ఇలా కొద్దిగా ప్రెస్ చేసి చపాతీ చేసేటటువంటి కర్రతోటి ఇలా ప్రెస్ చేస్తూ కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం కొంచెం సైడ్స్ నుంచి ఇలా మీరు వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం సైడ్కి అని తీసారంటే చక్కగా మనకి గోరుమిటీల షేప్లో వస్తుందన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్నగా తీయండి.
ఇలా పూర్తిగా తీసేసిన తర్వాత దీన్ని కొంచెం ఇలా కొద్దిగా ఉంచారంటే సి షేప్లో ఉంచి అలా వదిలేసారంటే అట్లా సెట్ అయిపోయి ఉంటుందన్నమాట. సో మిగతా అన్నిటినీ కూడా ఇదే షేప్లో ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. చాలామంది gorumetilu అనగానే మనకి బొటన వేలుతోటి నొక్కుంటూ చేస్తారు. బొటన వేలు అలాగే చూపుడు వేలు పెట్టి ప్రెస్ చేస్తూ చేస్తారనమాట. సో అలా కూడా చేసుకోవచ్చు అలవాటు ఉన్న వాళ్ళు. అలా అలవాటు లేని వాళ్ళు ఇలా చెక్క పీటతోటి కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో నేను చూపిస్తున్నట్లుగా ఇదే విధంగా అన్నిటిని కూడా ఇలా తయారు చేసుకుని పెట్టుకోండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా సి షేప్లో ఫస్ట్ వంచేసి పెట్టుకున్నారంటే కొద్దిసేపటికి అవి చక్కగా అదే షేప్లో సెట్ అయిపోయి ఉంటాయి. ఇలా సెట్ అయిన అన్నిటిని కూడా ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోండి. అండ్ వీటిలో సైజెస్ కూడా ఉంటాయి, చిన్నగా పెద్దగా. మనం తీసుకునే పిండి సైజును బట్టి ఆ gorumetilu సైజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని తయారు చేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకొని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వద్దు, మరీ డార్క్ గోల్డెన్ కలర్ కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇవి దగ్గర దగ్గర కొంచెం గవ్వల ప్రాసెస్లోనే ఉంటుంది, కానీ కొంచెం షేప్స్ అనేవి వేరేగా ఉంటాయి అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా వేరే ఉంటాయి. దగ్గర దగ్గర అదే ప్రాసెస్ ఉంటుంది. సో ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇదే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనం దీనికోసం పంచదార పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలి. మనం వేయించినవి వేడిగా లేకపోయినా పాకం మాత్రం వేడిగా ఉండాలి, అప్పుడే మనకి ఈ gorumetilu అనేవి చక్కగా పీల్చుకుంటాయి. ఇప్పుడైతే పంచదారని 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు పంచదార, ఒక అరకప్పు నీళ్లు పోసుకొని పాకం రానివ్వాలి. సో దీనికి లేత తీగ పాకం అయితే సరిపోతుంది. ఇలా పాకం రానిచ్చేటప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకులు కూడా దంచి వేసుకోండి, అలాగే నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే తీగ పాకం ఎలా చెక్ చేసుకోవాలి అంటే కొంచెం అది బుడగలు బుడగలుగా వస్తున్నప్పుడు ఉడికేటప్పుడు కొంచెం పాకాన్ని తీసుకొని ఇలా ఫింగర్స్ మధ్యలోంచి ఇలా తీసారంటే మనకి ఒక తీగ ఫామ్లో ఫామ్ అవుతుంది. సో ఇలా ఉంది అంటే మనకి తీగ పాకం వచ్చినట్లే. మరీ ముదురుగా వచ్చిందంటే బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది, పాకం అనేది అంటుకోదు, తీగ మనకి సాగిపోతుంది. కాబట్టి లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే యాలకులు వేసుకోవాలి, అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నారంటే టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా నెయ్యి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకోండి పాకం అనేది ఎలా వచ్చిందో. మీకు లాస్ట్లో తీగ పాకం వచ్చిన తర్వాత మీకు చెక్ చేసిన తీగ పాకం వచ్చేసింది అనుకుంటే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసైనా సరే యాలకులు నెయ్యి వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ వేసే ప్రాసెస్లో అది పాకం అనేది ఇంకా ముదురైపోతుంది. కాబట్టి తీగ పాకం వచ్చింది అనుకోగానే వెంటనే ఈ gorumetilu అందులో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు అలా వదిలేసారంటే gorumetiluకి చక్కగా పాకం అనేది చక్కగా ఈవెన్గా పడుతుంది.
మీకు చూపిస్తాను చూడండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ గోరుమిటీలకైతే ఈ పాకం అనేది ఇలా పట్టుకుంటుంది. ఇలా పట్టుకున్నాక ఒకసారి గంటితో కలిపారంటే అవి చక్కగా విడివిడిగా వస్తాయన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు gorumetilu. నేను చెప్పిన ప్రాసెస్లో ఈ సంక్రాంతికి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. తక్కువ క్వాంటిటీలో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి అలా వచ్చి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తాయి. Thank you friends, thanks for watching.